ఆ, నమస్కారం అండి. నా పేరు దాము గేదెల, అమెరికా నుంచి వచ్చాం. మాట నాకు ఐదు సంవత్సరాల వరకు నాకు మాట రాలేదండి. యాక్చువల్గా నేను ఇది రియల్గా నేను చెప్తున్నాను, నాకు మాటలు రాలేదు అప్పటి వరకు, ఫైవ్ ఇయర్స్ వరకు. మాట రాని మనిషిని ఈరోజు మాట ద్వారా మీ ముందుకు వచ్చానండి. మాట తప్పమని. నా పేరు దాము గేదెల. సుమారు నలభై మూడు సంవత్సరాలు అమెరికాలో స్థిరపడ్డాను. అంతవరకు నైన్టీన్ ఎయిటీ త్రీ వరకు ఆంధ్ర యూనివర్సిటీలో నేను జాబ్ చేసి అక్కడికి వెళ్ళాను. ఈ విశాఖపట్నం కొత్త కాదు, కొత్త కాదు, ఎప్పటి నుంచో ఉన్నాను. ముఖ్యంగా ధన్యవాదాలు. ముఖ్యంగా టీవీ ప్రేక్షకులకు మహాసారి ధన్యవాదాలు. టీవీ ప్రేక్షకులు అంటే వితౌట్ టీవీ లేకుండా ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం జరగదు. ముందంత ముందుంచి నడిపిస్తారు. మరొకసారి ధన్యవాదాలు. మాట మాట అంటే మన అమెరికా తెలుగు సంఘం అండి. మేమేంటంటే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే సేవ, సంస్కృతి, సంప్రదాయం. అన్ని ఆర్గనైజేషన్లు ఉన్నాయి. ఈ ఆర్గనైజేషన్ ఎందుకు రావా, ఎందుకు ఉంది, ఎందుకు ఉండాలి అనేసి అంటే మా ప్రవీణ్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తారు. ముఖ్యంగా నేను, నా పేరు దాము గేదెల, నేను మాట అడ్వైజర్, హానరీ అడ్వైజర్, అదేవిధంగా కో కన్వీనర్.